నేను కొన్ని విషయాలు చెప్పదలుచుకున్నా మేము పవర్లో ఉన్నా పవర్ లేకపోయినా ఇరవై నాలుగు గంటల్లో ఇరవై రెండు గంటలు తాడిపత్రి నుంచి ఆలోచిస్తారు నన్ను ఈ తాడుపత్రి ప్రజలు ఎంత గౌరవించినారంటే ఆంధ్రప్రదేశ్లో ఎలక్షన్ టైంలో నన్ను నమ్మి నన్ను నమ్మి గెలిపించినారు నేను ఈ ఊరికి ద్రోహం చేస్తే మా కుటుంబం నామరూపాలు లేకుండా ఉంటుంది కొన్ని విషయాల్లో నేను చెప్తున్నా ఎస్ పార్టీలు ఉంటాయి పార్టీలో కూడా మేము ఎవరున్నా ఏ పార్టీ ఉన్నా ఎంతవరకు చేయాలా మనం కూడా ఇండివిజువల్గా చేయకూడదు అది పద్ధతి కాదు ఐదేళ్ళు ఉంటాం పోతాం రేపేమో ఇప్పుడు ఏ కదా మేము వచ్చినాక అంటున్నారు కదా ఏమో రావచ్చు మనం ఇష్టపడకుండా మనల్ని ఇష్టపడకుండా వస్తారు కానీ ఎస్ నేను మంచినే నాకు రక్తము చీముంది నన్ను కష్టపట్టిన వాళ్ళు చాలామంది ఉన్నారు అయినాక నేను కేర్ చేయను సహజం ఏమైనా మాట్లాడచ్చు యూట్యూబ్లో ఏమైనా అనవచ్చు పోవచ్చు కొందరు ప్రత్యేకంగా వాళ్ళ జరుగుతుందని చాలా చేసినారు కానీ అయినా కానీ నేను మంచిది కాదని ఉన్నా చెప్పండి నాగిరెడ్డిది ఇప్పుడు కావాలంటే ఇప్పుడు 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 ఇట్లే పోయి ప్రొక్లేట్ పెట్టచ్చో సార్ കമ്മീഷൻ ഗറോ ലീഗൽ നോട്ടീസ് ഇതാ നാഗറിയിപ്പോൾ ബ്ലൂ പ്രിന്റ് എന്ത് വൈലേഷൻ ഉണ്ട് ആ കൊണ്ടുപോക ഇഞ്ജിനീരി കാലേജന മേ കൊട്ടമാ എന്താ ഇങ്ങ കൊട്ട മേ നോട്ട്സ് ഇന്നും ప్రతిదీ అంతే ఎందుకు మేము అల్లే టార్గెట్ చేస్తాను నేను నిజం చెప్తా ప్లీజ్ ఎస్ వాళ్ళు నన్ను టార్గెట్ చేసినారు అయినా కానీ నేను లీగల్ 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 అయిపోతా అవసరం లేదు నాకు నేను చెప్పి కొట్టమంటావా అని ఇప్పుడే కొడతా ఎస్ నువ్వు రిజిస్ట్రేషన్ తప్పు చేసినావు రా ఏమి ఇచ్చినారు రిజిస్టర్ ఆఫీసర్లు నువ్వు ఉన్న స్థలం కన్నా మళ్ళీ పక్కది కూడా రిజిస్టర్ చేస్తున్నావు ఇప్పుడు చెప్పు నేను ఇప్పుడు చెప్తా లేదు అని చెప్పు అమ్మా టీపీఎస్ పర్మిషన్ ఉందా ఏమీ లేదు మరి ఆయన ఎమ్మెల్యే ఉండి చేసుకోకూడదు అమ్మే వద్దంటే మే ఇది లీగల్ లీగల్గా మేము మాట్లాడతాను ఇప్పుడు కూడా మాట్లాడతాను బ్లూ ప్రింట్లో బ్లూ మున్సిపాలిటీ సంతకాలు మున్సిపాలిటీ కట్టాల్సినట్టు కట్టిరా కక్షే నాకు కక్షే కక్ష ఉన్నా కానీ లీగల్ ఫయాజ్ బాషాద్ చెప్పాలా సగం మంది పోయా అనంతపూర్లో ఈడ మున్సిపాలిటీ ఈ ఉంటే ఎవరు చెప్తారో ఏమో వాళ్ళకు అతి మంచి అడ్వైజర్లు ఉన్నారు ఏమమ్మా కార్పొరేషన్లో ఒకవేళ రిజిస్ట్రేషన్లో ఉంది లే గుర్తిలో చేసుకోవచ్చు లేదా ధ్యానం చేసుకోవచ్చు అట్లా అనుకున్నారు ఎస్ న్న కష్టపెట్టినారు మీకు తెలిసి రావాలి ఎప్పుడు పర్సనల్గా పోవద్దండి నేను మీ ఇంట్లో అందరి ఇంట్లోకి రావాలేను కాగలను అంత మర్యాద లేనని కాదు మా పాప ఉంది మా పాప సరిపోతుందో సరిపోదు గౌరవిస్తా గౌరవిస్తా మా నాన్న నేర్పించినాడు గౌరవం అంత బాధ ఉంటుంది నాకు కూడా నేను మా బాబుని వాణి కాబట్టి నుంచి తిడతా రాఘ కానీ నేను పాపనిపై తిడితే ఎట్లుంటుంది ఎందుకు చెప్తున్నానంటే నేను లీగల్గానే పోతా మీరు ప్రూవ్ చేసుకోండి మీకు టైం ఇస్తా సబ్ రిజిస్టర్ ఏమి ఇచ్చినావు చూడండి అమ్మా నువ్వు స్థలము తప్పు చెప్పి రిజిస్టర్ చేసుకున్నామనిచ్చాడు ఏను కదా నా పాప పైనుంటే కూడా చెప్పినా ఫోన్ చేసి ఏం చెప్తా పాపా పైకి ఆడపిల్ల ఉంది గౌరవించవు చిన్న కొలు తెచ్చుకుంటా ఏదో మా నాన్న నాకు అంత ఇంత క్వశ్చనే ఉండదు మేము లీగల్గా ఐదేళ్ళుగా పది ఏళ్ళు కొట్లాడతా లీగల్ అని తెచ్చి కొడతా కలెక్టర్ రాసిన లెటర్ లేదని ఇక్కడ ఏమీ కొట్టండి అని ఇచ్చినాడు ఎందుకంటే మీరు కౌన్సిలర్లు కాబట్టి నేను తెలియపరచాలి మీకు కాబట్టి తెలియపరుస్తాను కొట్ట దయచేసి మన్నించండి నన్ను మన్నించండి నా ఆస్తులు అన్ని పోయిన బాధపడలే నా ఇంట్లోకి వచ్చిన నా కిచెన్లోకి వచ్చినటువంటి అది నాకు బాధ ఏం చేస్తాడు మాకు హిస్టరీ ఉంది కలెక్టర్ ఇచ్చినది కొట్టు అన్నాడు ఎందుకు రిజిస్టర్ ఆఫీస్ వాళ్ళు ఏం చేసినారు తప్పు రిజిస్ట్రేషన్ తప్పు ఈయన ఇంత ఉంటే ఇంత వేరే వాళ్ళు కూడా ఆక్రమించుకున్నాడు అని తప్పు అని చెప్పి మీకు తెలియపరచాలా కౌన్సిలర్ గారు తెలియపరుస్తానా మిమ్మల్ని కూడా ఏమన్నా బాధ ఉంటే మరణించండి నేను ఆరు వందలు బస్సులు పోటీ బాధపడలే కొడుకుని జైలు వేస్తే బాధపడలే రిజిస్ట్రేషన్ కాపీ తప్పు ఇళ్ళలేక రావద్దండి ఒక ఆడపిల్లను నేను వస్తే మీ ఇంటికి వస్తే గౌరవించాలన్నా రా అన్నాను సరిపోతాము సరిపోమ అట్లా రావాలా నేను మా పాప ఇంటికి పోతే గౌరవించదా లేచి నిలబడి రా అన్న అంట అది నువ్వైనా అంటావు నువ్వైనా అంటావు నువ్వైనా అంటావు అదే నేను వేరే విధంగా వస్తే మీరు అనుకుంటారా నేను ఏదో చేస్తా నేను చాలా లీగలు నేను బాగా చదువుకున్నా సెక్షన్లు చెప్తా కమిషనర్ గారు మీకు కూడా చెప్తాను లేదు ఇట్టరా అంట నాకు ఎవరి మంది ఇది లేదు నా బాధలు నాకున్నాయి ఆస్తిపోతే బాధపడలేమస్తే నా కార్లే ముప్పై కోట్లు చేస్తాయి ఇప్పుడు ఉండేవి కాదు గొప్పగా చెప్పడంలే నా బస్సు కోటి రెండు కోట్లు ఇస్తది నేను రూట్లు అమ్ముకుంటే ఎనభై లక్షలు వస్తు ఎనభై కోట్లు వస్తుంది డబ్బుకు బాధపడడంలే మీకు కూడా దళల బాధ ఎట్లుంటుంది మీకు తెలైల బాధ ఉంటే నేను మీ లెక్కల వాళ్ళ ఆ పని చేయను ఆ పని చేయను అన్నీ లీగల్గానే పోతాను మా నాన్న ఎంపీ రెండు సార్లు మా నాన్న జిల్లా పరిషత్ చైర్మన్ మా నాన్న ఎమ్మెల్సీ మా నాన్న ఫ్రీడమ్ ఫైటర్ ఐదున్నర సంవత్సరం జైలుకి పోయినాడు మా నాన్న ఎనిమిది సార్లు ఎమ్మెల్యే ఒక్కసారి ఎంపీ నేను కూడా ఎమ్మెల్యే మున్సిపల్ చైర్మన్ నా కొడుకు కూడా మా మామ పదకొండు సార్లు ఎమ్మెల్యే నా భార్య వాళ్ళ నాన్న వాళ్ళ పెద్దనాడు జిల్లా బస్ చైర్మన్ వాళ్ళ చిన్నగారు జిల్లా బస్ చైర్మన్లో నా భార్య తమ్ముడు ఎమ్మెల్యే సార్లు నా బంధుత్వం అంతా చాలా ఉంది అందరు ఇప్పుడు కూడా ఎమ్మెల్యేలు ఎంపీలు ఉన్నారు బాగా సుబ్బరామరెడ్డి ఎవరు కాదు స్వయాన నాకు అల్లుడు నాకు పవన్ భార్యను ఆయన కోడలు అక్కచల్ వెళ్ళు గౌరవంగా బతికినా రోజు కూడా నేను ఇష్టపడతారు ఈ ఊరిలో మీరు అనుకుంటారేమో అందరూ నామినేషన్ వేస్తారు మీ మాదిరి చేయను దాన్ని ఎన్నుకుంటారు ఎందుకంటే నేను పనిచేయకపోయిన దుర్మార్గులు వద్దంటారు మళ్ళీ వస్తే కొడతాదా ఇవన్నీ మాటలమ్మా దర్శస్ ఇంకా నాలుగేళ్ళు ఉంది ఇప్పుడు మా చేతిలో మేము కొట్టాలా అందరినీ ఏం మాటలు తెలుసుకోండి దయచేసి నేను ఎట్లా అంటే అట్లా పోను చిన్న బాధ ఉంది నాకే వదిలిపెట్టే ప్రసక్తి ఉండదు ఎందుకు అక్కడ అంటే చెప్పిన కాలు కట్ట పోలీసులు తెచ్చి కడతారు ఆ పొద్దు ఆ పొద్దు ఇప్పుడు ఎంత పీకమంటావా అది రోడ్డు మీకమంటావా అలా స్తంభం ఆయన ఆయన నేను లీగల్గా పోతా మీరు ఫైట్ చేయండి అదే నిన్న కూడా చెప్తే గాడు మేలు వాడే మొగోడ్రా ఐదు సంవత్సరాలు ఐదు నెలలు సత్తా ఇచ్చిన మమ్మల్ని మేమే అనలేదే కోర్టు ద్వారానే పోతున్నాం ఇది కూడా కోర్టు ద్వారానే పోతాము ఆ వద్దు కొడతామో పోతామో అది వేరే కథ తెలిసి రావాలా ఇలా ఎవరికి జరగకూడదు రేపు మీకే జరగకూడదు నాకు జరగకూడదు ఎవరికి జరగకూడదు ఊర్లో అంతకని ఏముంది కష చెప్పు రేపు నా దగ్గర రోజులు నేనే రావచ్చు వైఎస్ఆర్లోకి మీ అందరికైనా క్లోజ్ ఆ ఫ్యామిలీ మేము ఇప్పుడు వాళ్ళం కాదు బాధ నేను తీ మా పాపని ఇప్పుడు నేను తిరిగితే ఏం చేస్తుంది అది దంచుకుంటాది దించుకుంటుంది అంటారు ఎంత దుర్మార్గం నాకు కొడుకురా ప్రభాకర్ రెడ్డి అంటారు ఆ మాట అనిపించగా తెలుసుకోలేదు ఎవరన్నా ఏమనండి క్షమించండి నా బాధ ఎల్లగక్కున్నా మీరందరూ ఎట్లా బతికినారు నాకు తెలియదు మా భార్య బాగా బతికింది మండపూతులు కూడా తెలియదు నేను ఒక విన్నాము కార్లు ఇరకపోయితే మనం ఏమంటారా దుబ్బు అంటాం దుబ్బు అంటే నందరు ఇల్లు పట్టుకున్నారు ఓ అన్న సున్నితని బతికినారు మహిమ కూడా నేను రఫ నా కొడుకునే సున్నితంగా చాలా బతికినాను నేను మా నాన్న చూపి ప్రపంచం చూసి నా కొడుకుని ఈరోజు నా మనవరాలు పదకొండు సంవత్సరాలు ఇప్పటికే అది సంపాదిస్తుంది డబ్బులు చాక్లెట్లు అమ్ముతాను